Hi friends, welcome to the foreign workers life style channel. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో చేసినా, ఏ వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి, అన్న చాలామంది అడుగుతున్నారు, అన్న మలేషియా వీసా ఏ వీసా మీద వస్తే బెటరు, ఏ వర్క్ మీద వస్తే బెటర్ అంటున్నారు. ఏ వీసా మీద వస్తే బెటర్ అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కువసేపు అయితే ఉండదు, ఒక 5, 4, 5, 6 మినిట్స్ అయితే ఉంటుంది. ప్లీజ్ వాచ్ చేయండి, స్కిప్ చేయకండి, వీడియోని పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే ఏ వీసా మీద వస్తే బెటర్ అంటే కార్గో వీసా. ఒక ఇంటర్ సెకండ్ ఇయర్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు కార్గో వీసా మీద వస్తే బెటర్. ఎందుకంటే కార్గో వీసా ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఎందుకంటే కార్గో వీసా బెటరు, ఎందుకంటే ఏ వేర్ హౌస్కి వెళ్ళినా మిమ్మల్ని స్పీడ్గా యాక్సెప్ట్ చేస్తారు. ఇన్ కేస్ ఇమిగ్రేషన్ వాళ్ళైనా లేకపోతే లోకల్ పోలీసు వాళ్ళైనా ఎప్పుడైనా ఆపినా మీ వీసా చూపిస్తే చాలు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి వదిలేస్తారు. అదే ప్లాంటేషన్ వీసా అని తీసుకొని మీరు వేరే వర్క్ చేస్తే మటుకి ఏ వీసా అయితే తీసుకున్నామో ఆ వీసాకి తగ్గ వర్కే మనం చేయాలి. అది కాకుండా వేరే వర్క్ చేస్తే మటుకు ఊరుకోరు. ఇమిగ్రేషన్ రైట్స్ అనేవి చాలా ఉంటాయి మలేషియాలో. ఏ టైంలో వస్తారో తెలీదు, ఏ టైంలో ఏ కంపెనీలోకి వస్తారో తెలియదు, రూమ్లోకి వస్తారో తెలియదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే అందుకని ఏ వీసా మీద వస్తే ఆ వీసా మీద పనిచేయాలి. అందుకని చెప్పి నేను ఈరోజు కార్గో వీసా గురించి అయితే చెప్తాను. కార్గో వీసా ముందు ఎలా అప్లై చేయాలంటే, ముందు మీది పాస్పోర్ట్ 10th class అయితే పాస్ అయ్యి ఉండాలి. మీరు తప్పనిసరిగా కార్గో వీసా రావాలంటే 10th class అయితే పాస్ అయ్యి ఉండాలి. 10th class pass అయిన తర్వాత ఇండియాలో ఏజెంట్ ఉంటాడు తప్పనిసరిగా. ఇండియాలో ఏజెంట్ ద్వారాగా మనం ఏంటంటే 2,20,000 అవుతాయని లాస్ట్ వీడియోలో చెప్పాను. 2 లక్షల లోపు అయితే అవుతాయి కార్గో వీసాకి. కార్గో వీసాకి 2 లక్షల లోపు అయితే అవుతాయి. అదే ముందు మనం ముందు మొత్తం ఒకేసారి కట్టాలా లేకపోతే హాఫ్ హాఫ్ కట్టాలనేది లేదు, ప్రాసెస్ ఎలా ఉంటుందని నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం 50,000 అయితే పే చేయాలి ఇండియాలో ఏజెంట్కి. ఇండియాలో ఏజెంట్కి 50,000 పే చేయగానే ఆ 50,000 ఇక్కడ ఉన్న ఏజెంట్కి లింక్ ఉంటుంది కాబట్టి ఈయన పే చేస్తాడు. పే చేసిన తర్వాత ఏంటంటే మన పాస్పోర్ట్ అనేది మనం పీడిఎఫ్లో పెట్టాలి. పెట్టిన తర్వాత ఏంటంటే వీడు కూడా చూస్తాడు, ఇది ఈసీఆర్ పాస్పోర్ట్ ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్ అని చూస్తాడు. చూసిన తర్వాత వాడు ఏం చెప్తాడంటే కంపల్సరీ మలేషియా రావాలంటే ఎవరికైనా సరే చెన్నై వెళ్ళాలి, మెడికల్కి చెన్నై వెళ్ళాలి. చెన్నైలో కూడా చెప్తాడు, నీకు నచ్చిన బ్రాంచ్కి వెళ్తా కుదరదు, చెన్నై ఇక్కడ లోకల్ మలేషియా ఏజెంట్ చెప్తాడు ఏ మెడికల్ సెంటర్కి వెళ్ళాలని అడ్రస్ ఇస్తాడు. ఆ అడ్రస్కి వెళ్ళి నువ్వు మెడికల్ అయితే చేయించుకోవాలి. మెడికల్ ఛార్జ్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 6,500 ఎంత అవుతుంది, 6,500 నువ్వు అక్కడ కట్టాలి. తర్వాత మెడికల్ అయిన తర్వాత, ఫిట్ అయిన తర్వాత ఆ సర్టిఫికేట్ నీ పాస్పోర్ట్ కొరియర్ చేస్తారు. అక్కడక్కడ ఇండియాలో ఏజెంట్కి ఇచ్చేసిన తర్వాత ఆ మెడికల్ సర్టిఫికేట్ పాస్పోర్టు ఇచ్చేసిన తర్వాత అదైతే కొరియర్ చేస్తారు మలేషియాకి. కొరియర్ చేయగానే ఏంటంటే ఇక్కడ నీకు అప్లై చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ తరపు నుంచి నీకు అప్లై చేస్తారు. కాలింగ్ వీసా అప్లై చేస్తారు. కాలింగ్ వీసా అంటే ఈ వీసా అని ఉంటుంది. ఈ వీసా అనేది నీకు అప్లై చేస్తారు. ఈ వీసా ప్రాసెస్ ఎన్ని రోజులు ఉంటుందంటే ఒక 1 వీక్ 10 డేస్ ప్రాసెస్ అయితే ఉంటుంది. 10 డేస్ ప్రాసెస్లో నీకు ఆఫర్ లెటర్ అయితే వస్తాయి. ఆఫర్ లెటర్ అనేది కాలింగ్ వీసా ఒకటే. అది వచ్చిన తర్వాత నీకు ఇండియా పంపుతాడు. ఇండియా పంపిన తర్వాత దాని మీద ఉంటాయి డీటెయిల్స్. నీకు శాలరీ ఎంత ఉంటుంది, ఎన్ని గంటల డ్యూటీ, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఒక్కసారి వస్తే ఈ వీసా మీద ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఇంత అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఒక్కసారి సైన్ చేసే ముందు మొత్తం అంతా క్లారిటీగా చదువుకొని సైన్ చేయాలి ఫ్రెండ్స్. అందరూ గుర్తుపెట్టుకోండి ఈ విషయం. మొత్తం అంతా చదివిన తర్వాత సైన్ చేయాలి ఆఫర్ లెటర్ మీద. సైన్ చేసిన తర్వాత నువ్వు మళ్ళీ ఈ ఇందులో ఉన్న పాయింట్స్ అన్నిటికి నేను అగ్రి అయ్యే నేను వస్తున్నాను అని ఒక సంతకం పెట్టి తర్వాత నువ్వు అది మళ్ళీ కొరియర్ చేస్తాడు. కొరియర్ చేసిన తర్వాత నీకు టికెట్ అయితే బుక్ చేస్తాడు. టికెట్ బుక్ చేస్తాడు. ఆఫర్ లెటర్ వచ్చిన టికెట్ బుక్ చేస్తాడు. టికెట్ బుక్ చేసిన తర్వాత నీకు ఇక్కడికి వచ్చేస్తావు. టికెట్ కూడా వాడే బుక్ చేస్తాడు. ఎందుకంటే 2 ల్యాక్స్లోనే మొత్తం అన్నీ కాబట్టి వాడే బుక్ చేస్తాడు టికెట్ కూడా. టికెట్ బుక్ చేసిన తర్వాత అక్కడ ఎక్కిన తర్వాత నువ్వు ఇక్కడ ల్యాండ్ అవగానే ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవడానికి కూడా ఏజెంట్ వస్తాడు. ఏజెంట్ వచ్చి థంబ్ ప్రింట్ వేస్తాడు. థంబ్ ప్రింట్ వేయించి వీడు నా అండర్లో ఉంటాడు, 3 సంవత్సరాలు నా అండర్లో ఉంటాడని చెప్పి అక్కడ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ ఆఫీస్లో వీడు రిలీజ్ థంబ్ వేయాలి. ఇన్ థంబ్ అని ఉంటుంది. ఇన్ థంబ్ అనేది ఇక్కడ ఏజెంట్ నీకు ఇన్ థంబ్ వేసిన తర్వాత వాడు నిన్ను బయటికి రిలీజ్ చేస్తాడు. లేదంటే నేను ఇండివిజువల్గా వచ్చేస్తాను, నేను ఇండివిజువల్గా వెళ్ళిపోతానంటే మటుకు ఎయిర్పోర్ట్లో నిన్ను మూసి బొక్కలో వేసేస్తారు. ఇదైతే కన్ఫర్మ్. ఎందుకంటే ఎవరిని కాలింగ్ వీసా ఉంది కదా నేను వస్తాను వెళ్తానంటే కుదరదు. నువ్వు ఎవడ అండర్లో అయితే వర్క్ చేద్దాం నువ్వు వస్తున్నావో ఆడు వచ్చేంత వరకు నువ్వు అక్కడే ఉండాలి ఎయిర్పోర్ట్ కాడ. నువ్వు 9ంటికి ఫ్లైట్ దిగు, ఆడు రాలా, 10ంటికి రాలా, 11ంటికి రాలా, ఈవినింగ్ వరకు రాలా. ఈవినింగ్ వరకు రాకపోయినా నువ్వు అక్కడే ఉండాలి. ఇన్ కేస్ 12 అవర్స్ టైం ఇస్తారు ఎయిర్పోర్ట్ వాళ్ళు. 12 అవర్స్ లోపు నిన్ను వాడు వచ్చి రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడా సరే సరే, లేదంటే నీకు రిటర్న్ టికెట్ వేసి ఇంటికి పంపేస్తారు. ఇదైతే కన్ఫర్మ్. కాకపోతే రాకుండా అయితే ఉండడు, తప్పనిసరిగా ఏజెంట్ అయితే వచ్చి రిసీవ్ చేసుకుంటాడు నిన్ను. రిసీవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నిన్ను రూమ్ ఇస్తాడు. రూమ్ ఇచ్చి రూమ్లో పెట్టిన తర్వాత ఆడు చెప్తాడు నీకు నెక్స్ట్ డే మెడికల్ ఉంటుంది, లేకపోతే డే ఆఫ్టర్ టుమారో అని చెప్పి మెడికల్ ఉంటుంది అని చెప్పి 2 రోజుల్లో నీకు చెప్పగానే నువ్వు ప్రిపేర్ అయి ఉండాలి. ప్రిపేర్ అయిన తర్వాత మలేషియా వాడి బ్రాంచ్కి సంబంధించిన మెడికల్ సెంటర్లో ఈ చుట్టుపక్కల ఉన్న ఎక్కడొక్కడ మెడికల్కి అయితే తీసుకెళ్తాను నేను. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా మొత్తం యూరిన్ టెస్ట్ చేస్తారు. మెడికల్ టెస్ట్ అనేది ఏమేమి చేస్తారంటే urine test, blood test, chest ఉంటుంది కదా, ఈ చెస్ట్ అంతా కూడా ఎలా ఉంది ఏంటని టెస్ట్ చేస్తారు. ఈ 3 టెస్టులు పాస్ అయిన తర్వాతే ఇక్కడ medical certificate, India medical certificate, నీ ఆఫర్ లెటరు, నీ పాస్పోర్టు, ఇవన్నీ ఇక్కడ మలేషియన్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇంత ఫైన్ అని ఉంటుంది. ఫైన్ అంటే ఇక్కడ వచ్చేసి 2500 రింగెట్స్ ఎలాగో ఉంటుంది. అది కూడా ఈ ఏజెంటే నీకు పే చేస్తాడు. పే చేసి గవర్నమెంట్కి పే చేసిన తర్వాత ఇవన్నీ అప్లై చేస్తాడు. అప్లై చేసిన తర్వాత అక్కడ గవర్నమెంట్ ఏంటంటే 1 మంత్ పట్టవచ్చు ప్రాసెస్, 2 మంత్స్ పట్టవచ్చు, చెప్పలేం. కాకపోతే ఏంటంటే ఈ అన్న 2 మంత్స్ పడుద్ది, 1 మంత్ పడుద్ది, అప్పటి వరకు మేమేం చేయాలన్నా అంటే నీకు నువ్వు వర్క్లో అయితే జాయిన్ చేస్తాడు. లేదు 15-20 డేస్లో అయితే వీసా అయితే వచ్చేస్తుంది కంపల్సరీ. ఇన్ కేస్ వచ్చినా రాకపోయినా సరే నిన్నైతే వర్క్లో అయితే జాయిన్ చేస్తాడు. ఒక 1 వీక్ లోపు అయితే వర్క్లో అయితే జాయిన్ చేసేస్తాడు. నీకు టెంపరీ ఆఫర్ లెటర్ అనేది ఒకటి ఉంటుంది కాపీ. ఆ కాపీ ఇచ్చి నిన్ను ఇన్ కేస్ నువ్వు పోలీసులు ఎవరైనా పట్టుకున్నా ఇది చూపించని చెప్పి వాడి ఏజెంట్ తరపు నుంచి ఒక లెటర్ అయితే ఇస్తాడు. ఒకవేళ ఇన్ కేసు నువ్వు డ్యూటీకి వెళ్ళే దారిలోని, లేకపోతే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చే టైంలో, లేకపోతే ఎక్కడికైనా మాల్కి వెళ్ళే టైంలో నిన్ను ఎవరైనా పోలీసులు ఆపి నిన్ను పాస్పోర్ట్ ఏది, వీసా ఏది అని అడిగితే నువ్వు ఆఫర్ లెటర్, అది ఆ లెటర్ ఉంటుంది కదా, ఆ లెటర్ చూపిస్తేనైతే నేను కంపల్సరీ రిలీజ్ చేసేస్తారు, ఎవడు ఏమండవు. అలాగే అయిపోయిన తర్వాత నీకు 1 మంత్కి అయితే కార్డు టైప్ వస్తుంది. మన ఏటీఎం కార్డు ఉంటుంది కదా, అలా అయితే వచ్చేది. 2022-23 వరకు అయితే కార్డు టైప్ వచ్చేది. ఇప్పుడు వచ్చేసి మలేషియా వీసా అంతా కార్డు అయితే ఎక్కువైపోతుందని చెప్పి పేపర్ వీసా ఇస్తున్నారు. ఆ పేపర్ వీసా కూడా మీకు ఎలా ఉంటుందో మొత్తం అంతా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేపర్ వీసా వస్తుంది. ఆ పేపర్ వీసా వచ్చిన తర్వాత ఇది ప్రాసెస్. తర్వాత వీసా వచ్చేసి నీ కంపెనీ వాడు, అదే నీ ఏజెంట్ వచ్చి కంపెనీకి హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నిన్ను వర్క్లో జాయిన్ చేయిస్తాడు. అన్నీ అవుతాయి. అన్నీ అయిన తర్వాత నీకు బాగానే ఉంటుంది. ఒకటి ప్రతి నెల వచ్చేసి 10వ తారీఖున అయితే శాలరీ పడుద్ది. 10వ తారీఖున నీకు వీసా వచ్చిన తర్వాత నీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేపిస్తాడు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించిన తర్వాత నేను వర్క్లో జాయిన్ చేసి నీకు ప్రతి నెల శాలరీ 10వ తారీఖున అయితే నీ అకౌంట్లో అయితే వేసేస్తాడు. ఇది ప్రాసెస్, కార్గో వీసా ప్రాసెస్. ఈ ప్రాసెస్ మొత్తానికి టోటల్ ఎంత ఖర్చు అవుద్ది అన్న అంటే 2,20,000 అయితే ఖర్చు అయితే అవుద్ది. ఇన్ కేస్ ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏజెంట్ కూడా సైన్ చేసుకుంటాడు, అగ్రిమెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఇవి రూల్స్, ఇన్ని గంటల duty, 8 hours, 12 hours duty, Sunday leave. సండేలు కూడా ఒకవేళ డ్యూటీలు ఉంటే చేసుకోవచ్చు. సండే చేయడం వల్ల ఏంటంటే నీకు రోజుకొచ్చి ఒక 12 అవర్స్ డ్యూటీ చేస్తే నీకు 100 రింగెట్స్ ఇస్తే, నీకు సండే డ్యూటీ చేయడం వల్ల ఏంటంటే 200 రింగెట్స్ ఇస్తారు, అంటే డబుల్ శాలరీ. అలాగే పబ్లిక్ హాలిడేస్ కూడా ఎక్కువ, మలేషియాలోని పబ్లిక్ హాలిడేస్ ఎక్కువ. ఒకవేళ ఇన్ కేస్ నువ్వు పబ్లిక్ హాలిడే డ్యూటీ చేస్తే ఎంత వస్తుందన్న శాలరీ అంటే త్రిబుల్, అంటే ఒకే రోజు నీకు 300 రింగెట్స్ వస్తాయి పబ్లిక్ హాలిడే డ్యూటీ చేస్తే. అంటే అన్ని కంపెనీలు కూడా పబ్లిక్ హాలిడే డ్యూటీలు ఇవ్వరు, నాకు తెలిసి మ్యాక్సిమం సండేస్ అయితే ఉంటాయి కానీ పబ్లిక్ హాలిడే డ్యూటీస్ అయితే ఇవ్వరు. ఎందుకంటే హై పే చేయాలి శాలరీ, అందుకని చెప్పి ఎవరు ఇవ్వరు.
ఇది ప్రాసెస్. ఎలా చేసుకున్నా ఎన్ని చేసుకున్నా నువ్వు మంత్లీ కంపల్సరీ నీకు ఎలా లేదన్నా శాలరీ వచ్చేసి 2800 రింగెట్స్, 3000 రింగెట్స్, 3000 రింగెట్స్ అయితే పక్కాగా వస్తాయి. మన ఇండియన్ కరెన్సీలో పక్కాగా 10,000, సారీ పక్కాగా 60,000, 55,000 శాలరీ అయితే వస్తుంది కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, ఫుడ్ కూడా రూమ్లో మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఫుడ్ అయితే ఏజెంట్ పెట్టడు, ఫుడ్ అనేది మనమే ప్రిపేర్ చేసుకోవాలి. లేదు నేను వండుకునే టైం ఉండట్లేదు, ఓటీలు చేయవలసి వస్తుంది అనుకునే వాళ్ళు ఎవరైనా అంటే లోకల్ వాళ్ళు చాలామంది ఉంటారు, బంగ్లా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, వీళ్ళందరూ ఫుడ్ సప్లై చేస్తూ ఉంటారు. మంత్లీ వచ్చి 300 రింగెట్స్ అంటే 300 రింగెట్స్ ఇస్తే నీకు మంత్లీ 2 పూట్ల నీకు ఫుడ్ అయితే సప్లై చేస్తారు. నీకు వండుకునే పని ఏమి ఉండదు. నువ్వు డ్యూటీ నుంచి రాగానే డ్యూటీలో ఇస్తాడు ఫుడ్, మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఇంటికి రాగానే ఇంటికి వచ్చేస్తాడు ఫుడ్, వాడే తెచ్చిస్తాడు, నువ్వు వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని కూడా లేదు. ఇది process, cargo visa process friends. Okay, please మన వీడియోని చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే మలేషియా గురించి నాకు కామెంట్ చేయండి, తప్పనిసరిగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తాను friends. Okay friends, until then bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో ఏంటంటే ప్లాంటేషన్ వీసా ప్రాసెస్ ఏంటన్నా, ఎంత ఖర్చు అవుద్ది, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను.